హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra 2 episode 148. మీరు చేసే పనిలో మీకు అనుమానమున్నట్లయితే ఆ పనిని మీరు మానేయండి. స్వచ్ఛతతో కూడిన మనస్సే మీకు ఏదైనా సాధించి పెడుతుంది. కావున మీరు ఎన్నుకున్న ప్రతిదీ సక్సెస్ కావాలని లేదు. కొంత సమయాన్ని తీసుకొని ఆలోచించినప్పుడు మీరే అర్థమవుతుంది ఏది సరైనది అని. అప్పటి వరకు ఓపిక వహించండి. ఎవరు ఒక్కసారికే సక్సెస్ కాలేదు. అనుభవం మీద విజయాన్ని సాధిస్తారు. జ్ఞాన సముపార్జన కొనసాగే కొలది అజ్ఞానపు పొరలు ఒక్కొక్కటి భేదించబడతాయి. అప్పుడు మాత్రమే సత్యం బోధపడుతుంది. సత్యాన్వేషణలతో మనిషి ఏదైనా సృష్టించుకోగలడు. ఏదైతే సృష్టించుకుంటాడో అది శాశ్వతమైన నిలుస్తుంది. కాబట్టి శాశ్వతమైన దానికోసం మాత్రమే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నిజమేనని తరతరాలుగా ఇతర జన్మాలకు సముపార్జించే ఆస్తి అనే విషయం మరువద్దు. అంటే నీలోని జన్మ తీసుకున్న సంపద నీకు తోడై ఉంటుంది. ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. సంపద, డబ్బు, ఐశ్వర్యం కొరకు మీరు చేసే ఆలోచనలను ఎక్కడ హడావిడి పనిచేయదు. కొద్ది సమయం తీసుకున్నా పర్వాలేదు. ఇప్పటి వరకు ఎంతో సమయాన్ని వృధా చేశారు. ఇది మీ జీవితం లక్ష్యం. ఇది మీ జీవితం లక్ష్యం. జాగ్రత్తగా అడుగు వేయండి. ఒక బిజినెస్ కావచ్చు లేదా ఇంకేమైనా కావచ్చు, దాన్ని మీరు ఆలోచించడం మొదలు పెట్టండి. మీరు ఏం చేయకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అది సబ్కాన్షియస్ మైండ్కి తెలివి చేయండి. అది ఆలోచించడం మొదలు పెడుతుంది. సో మీరు జస్ట్ మీకు ఏం కావాలి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అన్నది క్లారిటీగా దానికి చెబితే దాని మీద మీరు ఆలోచించడం, అది ఏమేం చెప్తుంది, ఎలా చెబుతుంది మీరు గమనించండి. అది చెప్పినప్పుడు మీ ఖచ్చితంగా మీరు వినాల్సిందే. ఇక్కడ ఎవరికి అడగాల్సిన అవసరమే లేదు. మీరు ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు సబ్కాన్షియస్ మైండ్కి, అంటే నీలోని నువ్వు క్వశ్చన్ వేసుకున్నప్పుడు అది నీకు ఖచ్చితంగా నీకు ఏదో ఒక సమాధానం చెప్తుంది. అది ఎప్పుడు కూడా నిన్ను మోసం చెయ్యదు. ఎందుకంటే నువ్వు ఎలా ఉన్నావు అనేది నీకే నేర్పిస్తుంది. నువ్వు ఏం థింక్ చేస్తున్నావు అనేది నీకే తెలియజేస్తుంది. ఎప్పుడు కూడా నువ్వు ఏది ఇస్తే అది తీసుకుంటుంది. సో దాన్ని మీరు గమనించలేకపోతున్నారు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీరు ఏదైనా ఒక పని కోరుకోవాలి అనుకున్నప్పుడు లేదా చెయ్యాలి అనుకున్నప్పుడు ఒక్కసారి మీరు దాన్ని క్వశ్చన్ వేయండి, ఈ పని చెయ్యాలా వద్దా, ఎంతవరకు సక్సెస్ అవుతుంది కాదు అని. ఏదో ఒకటి చెప్తుంది, దాని మాట సక్సెస్ అయినా చెబుతుంది, లేదా దాని ఎక్స్పీరియన్స్ అయినా చెప్తుంది. దాని మాట వినండి అంతే. విని తర్వాత మీరు కంటిన్యూ చెయ్యండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.